Telugu బుల్లితెరపై చాలా మంది నటులు నటిస్తున్నారు. వీరి అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన కొంతమంది నటులు ఇప్పటికే పెళ్లిళ్లు చేసుకుని సెటిల్ అయ్యారు. ఇక త్వరలో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్న కొంతమంది జంటలని ఈ వీడియోలో ఒక లుక్కేద్దాం. అర్ధాంగి సీరియల్ నటి ఈశ్వరి అలాగే సుందరం త్వరలో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. ప్రేమ ఎంత మధురం సీరియల్ నటి వర్ష కూడా త్వరలో ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోబోతున్నారు. ఇదివరకే వీరి ఎంగేజ్మెంట్ కూడా చాలా గ్రాండ్ గా జరిగింది. ఇక సీరియల్ నటి ప్రియాంక జైన్ అలాగే శివకుమార్ కూడా వచ్చే 2025లో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. ఇక గుండె నిండా గుడిగంటలు సీరియల్ నటి అమూల్య ఓంకార్ గౌడ, సత్యభామ సీరియల్ నటుడు నిరంజన్ కూడా త్వరలో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. కృష్ణ ముకుంద మురారి సీరియల్ నటి యష్మి గౌడ అలాగే సీరియల్ నటుడు దిలీప్ కూడా త్వరలో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇక రాధారమణ సీరియల్ నటి మాన్సి రాఘవ్ని ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నారు. వీరి ఎంగేజ్మెంట్ కూడా రీసెంట్ గానే జరిగింది. ఇక నాగపంచమి సీరియల్ నటి దర్శిని గౌడ అలాగే బిగ్ బాస్ యాక్టర్ పృథ్వీ కూడా త్వరలో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నట్లు తెలుస్తోంది. Short film actor Pawan Siddhu అలాగే నటి సోనియా కూడా త్వరలో పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. ఇక సీరియల్ నటుడు నిఖిల్ అలాగే కావ్య ఈ జంట గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నిఖిల్ ప్రస్తుతం బిగ్ బాస్ లో వన్ ఆఫ్ the contestant గా ఉండి బాగా దూసుకెళ్తున్నారు. అయితే బిగ్ బాస్ కారణంగా వీరిద్దరూ ఒకరిని ఒకరు అన్ఫాలో చేసుకున్నారు. అయితే దానికి కారణం కావ్య ట్రోల్స్ కి గురవుతుందని భయపడి. ఇక హౌస్ నుంచి వచ్చిన తర్వాత నిఖిల్ అలాగే కావ్య కూడా పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్న ఈ జంటలపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.